కడప జిల్లా కడప నగరంలో కొత్త బస్టాండ్ ఒక గంట సేపు వానకి బస్టాండ్ లోపల వాన నీళ్లు రావడం జరిగింది. బస్టాండ్లో ఉన్న ప్రయాణికులు చాలా బాధపడుతూ కడప నగరంలో ఒక మాజీ డిప్యూటీ సీఎం గారు అలాగే ఆర్టీసీ చైర్మన్ గారు ఉన్నారు. కడప బస్టాండ్ ఒక చోట కాదు, కడప జిల్లా కోర్టు దగ్గర అలాగే అప్సరా సర్కిల్ దగ్గర ప్రతి ఒక్క చోట నీళ్లు నిల్వ ఉండడం వల్ల కడప ప్రజలు తీవ్రతకు ఇబ్బందికరంగా ఉందని చెప్పడం జరిగింది.
కడప జిల్లా కడప నగరంలో సో ఈ రోజు ఒక గంట సేపు వానకే ఇక్కడ మన ఆర్టీసీ బస్ స్టాండ్ లో పూర్తిగా వర్షం అనేది చాలా వరకు వచ్చింది. సో అలాగే ఒక రెండు గంటల పరిస్థితి వాన పడితే ఇది కడప బస్ స్టాండ్ సగానికి వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఒక డిప్యూటీ సీఎం ఒక డిప్యూటీ సీఎం మాజీ డిప్యూటీ సీఎం, అలాగే ఆర్టీసీ చైర్మన్ గారు, అలాగే సో కడప ఎమ్మెల్యే, నగరపాలక సంస్థ అన్ని ఉన్నా కూడా ఒక గంటకే ఇంత వర్షం పడినది. అలాగే ఒక మూడు గంటల సేపు వాన పడితే ఎలా ఉంటుంది పరిస్థితి అనేసి ఇక్కడ ఉన్న స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఒకసారి మనం చూద్దాం.
ముందు వచ్చింది బస్సు వెనుక వెనుక ఏడ బస్సు
జస్ట్ నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడు.
ఇంట్లో ఏమైనా చెక్ చేస్తారు.
మైదుకూరు మైదుకూరు ప్రొద్దుటూరు.